సార్ సార్, తెల్ల రేషన్ కార్డు ఉన్న మీరు ప్రతి నెల 10,000 ఇస్తామన్నారు కదా సార్. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు మన గేటు ముందర వచ్చి ధర్నా చేస్తున్నారు సార్.
అవునా? అయితే వాళ్ళకు నల్ల రేషన్ కార్డులు ఇస్తాడంట అని చెప్పుకో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అట్లనే ఆ నల్ల రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళందరికీ ప్రతి నెల మా సారు 15,000 ఇస్తాడంట అని చెప్పుకో.
అన్ని గణం పైసలు ఏడికెళ్ళి తెచ్చిస్తారు సార్?
<laughs> నువ్వు ఇంకా రాజకీయం మస్తు నేర్చుకోవాలి. నల్ల రేషన్ కార్డుల అప్లికేషన్లు తీసుకునికే 6 నెలలు చేస్తాము, వాటి ప్రాసెస్ చేయడానికే 6 నెలలు చేస్తాము, ఆ అప్లికేషన్కు ఇంకేమైనా సర్టిఫికేట్లు జత చేయండి అని 6 నెలలు చేస్తాము. ఇక వాళ్ళు అట్లా చేసి ఇట్లా చేసి అవి అన్నీ తీసుకొని వచ్చినాక ఆ సార్ లీవులు ఉన్నాడు, ఈ సార్ లీవులు ఉన్నాడు అని చెప్పి మళ్ళీ ఒక 6 నెలలు చేస్తాము. ఇక రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇగో ఇస్తున్నాం, అగో ఇస్తున్నాం, ఇగో ఇస్తున్నాం, అగో ఇస్తున్నాం అని మళ్ళీ ఒక 3 ఏళ్ళు చేస్తాము. అయిపోయి 5 ఏళ్ళు అయిపోతుంది, చేతులు దులుపుకోవాలి, సప్పుడు దాకా పక్కకు ఉండాలి.
మీ మొహాల మంట.